Hello friends, power of equity Telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి ఒక జబర్దస్త్ స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. ఆ స్టాక్ ఇండెక్స్ కూడా మంచి బ్రేక్అవుట్ చేసింది. అయితే బాటంలో మనం ఆ స్టాక్ని తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే ఆ అనాలిసిస్ ఏ విధంగా చేయాలో అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే మనం లాస్ట్ వీడియోలో రెండు మూడు స్టాక్ల గురించి కూడా అనాలిసిస్ చేసుకున్నాము. ఆ స్టాక్ల గురించి కూడా మనం ఇప్పుడు రివ్యూ తీసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకునే ముందు Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటు బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. మీ మిత్రులకు, మీ బంధువులకు ఈ ఛానల్ లింక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి హెల్ప్ఫుల్గా అవుతుంది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఏదైనా స్టాక్ మనకు బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత కొన్ని రోజుల వరకు టైం పాస్ చేస్తుంది. అది మీకు తెలిసే ఫ్రెండ్స్. కొన్ని స్టాక్లు ఫాస్ట్గా వెళ్ళిపోతాయి, కొన్ని స్టాక్లు టైం పాస్ చేస్తాయి. అయితే మనము గోద్రేజ్ ఇండస్ట్రీస్ ఈ స్టాక్ గురించి అనాలిసిస్ చేసినాం ఫ్రెండ్స్. ఆ స్టాక్ కొద్దిగా డౌన్ వెళ్ళి, అంటే స్టాప్ లాస్ దగ్గరికి వెళ్ళి అటు నుంచి క్లోజింగ్ అనేది ఇవ్వలేదు. దానిపైననే ఈరోజు ప్రస్తుతానికి మనకు క్లోజింగ్ లభించింది ఫ్రెండ్స్. ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం చూసుకుందాము. అయితే పదండి ఫ్రెండ్స్, ఎక్కువ వేస్ట్ టైం చేయకుండా మనము ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేద్దాము. పదండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నిఫ్టీ చార్ట్ ఓపెన్ చేస్తున్నాను. చార్ట్ అయితే ఓపెన్ అయ్యింది. అయితే మనము లాస్ట్ వీడియోలో ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసుకున్నామో అదే విధంగా ఈ ప్యాటర్న్ ఏమంటారో మీకు కూడా తెలుసు ఫ్రెండ్స్. దీనికి రైజింగ్ బ్రిడ్జ్ అంటాము. మీకు తెలియకుంటే, మీరు ఫ్రెష్గా ఉంటే మీరు కూడా ఒకసారి తెలుసుకోండి ఫ్రెండ్స్. దీనికి మనము ఈ ప్యాటర్న్ని రైజింగ్ బ్రిడ్జ్ అంటాము. అయితే ఈ రైజింగ్ బ్రిడ్జ్ ప్యాటర్న్ని ఇక్కడ ఆల్మోస్ట్గా చూడండి, దగ్గరికి వెళ్ళి అటు నుంచి కరెక్షన్లో వచ్చేసింది. ఇప్పుడు మనకు డౌన్ సైడ్లో ఒక సపోర్ట్ ఉంది ఫ్రెండ్స్. ఆ సపోర్ట్ ఆల్మోస్ట్గా ఎంతనంటే twenty five thousand two hundred and fifty ఈ రేంజ్లో ఒక మంచి సపోర్ట్ ఉంది. ఈ సపోర్ట్ని బ్రేక్ చేస్తే రౌండ్ ఫిగర్గా మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఒక మంచి సపోర్ట్ ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్ని బ్రేక్ చేసేది చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్గా ట్వంటీ ఫైవ్ థౌజండ్కి దగ్గరకు వచ్చేస్తే ఈ ట్రెండ్ లైన్ దగ్గరకు వచ్చి అటు నుంచి మళ్ళీ పైకి వెళ్ళడానికి మార్కెట్ సిద్ధంగా ఉంది. ఎందుకంటే మీరు డా డేటా చూసినట్టుగా ఉంటే ఎవ్రీ we year నిఫ్టీలో మీరు చూస్తే ఆల్మోస్ట్గా జూలైలో నిఫ్టీ అప్ సైడే ఉంటుంది ఫ్రెండ్స్. అయితే నిఫ్టీ గురించి అయిపోయింది. కానీ మనము ఆల్మోస్ట్గా ఈ వీక్లో మనము ఒక ఇండెక్స్ గురించి, అంటే అది ఆయిల్ అని గ్యాసెస్, ఆ ఇండెక్స్ గురించి మనం ఇప్పుడు అనాలిసిస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. అయితే చూడండి, ఆ ఇండెక్స్ ఏడుందో ఒకసారి క్లిక్ చేస్తాను, ఒక నిమిషం. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆయిల్ అండ్ గ్యాసెస్ ఈ index Nifty oil and gas index ఇక్కడ ఓపెన్ చేసినాను చూడండి. అయితే ఆల్మోస్ట్గా ఏంటిదంటే ఎంత స్మూత్గా బ్రేక్అవుట్ ఇచ్చిందో చూడండి ఫ్రెండ్స్. కంటిన్యూగా అప్ సైడ్లో వెళ్తుంది. ఈ విధంగా మీరు చూస్తే కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అప్ సైడ్లో వెళ్తుంది. కానీ ఇంపార్టెంట్ ఏంటిదంటే వీక్లీ క్యాండల్లో మీకు చూపిస్తాను చూడండి. ఇది డైలీ క్యాండల్ ఉంది. డైలీ క్యాండల్లో కాకుండా వీక్లీ క్యాండల్లో చూస్తే కరెక్ట్గా ఒక మంచి హెడ్ అండ్ షోల్డర్లా ఏర్పడింది చూడండి ఫ్రెండ్స్. పైనుంచి ఈ విధంగా కిందికి వచ్చి ఇక్కడ ఒక మంచి కరెక్షన్ అయిన తర్వాత చూడండి ఏ విధంగా అయితే ఇప్పుడు ఇక్కడ హెడ్ అండ్ షోల్డర్ ఏర్పడింది. ఈ హెడ్ షోల్డర్ని హెడ్ అండ్ షోల్డర్ని ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది కాబట్టి దీనికి ఈ సెక్టర్కి సంబంధించిన స్టాక్లో మనం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నాము, అనాలిసిస్ చేయబోతున్నాము ఫ్రెండ్స్. అయితే లాస్ట్ వీక్లో మనము ఒక లాస్ట్ కాకుండా దానికన్నా బ్యాక్ ఒక టూ వీక్ బ్యాక్ మనం ఒక రెండు స్టాక్ల గురించి అనాలిసిస్ చేసినాము ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్ పేరు ఒకటి ఫ్రెండ్స్ ఏదంటే గోద్రేజ్ ఇండస్ట్రీస్ గురించి కూడా మనం అనాలిసిస్ చేసినాము, దాంతోపాటు గోద్రేజ్ ఆగ్రో. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏమైందంటే మనం యాక్చువల్లీ లాస్ట్ వీక్లో మనం అనుకున్నది స్టాప్ లాస్ ఎంతనంటే గోద్రేజ్ ఇండస్ట్రీస్లో eleven hundred and fifty below కంటే క్లోజింగ్ ఇచ్చేసిందంటే మనం ఈ స్టాక్లోకి నుంచి ఎగ్జిట్ అయిపోవాలని మనం అనాలిసిస్ చేసుకున్నాము. కానీ చూస్తే కరెక్ట్గా ప్రైస్ కిందికి వచ్చింది ఫ్రెండ్స్. కానీ క్లోజింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం ఆల్మోస్ట్గా మనకు eleven hundred and sixty five పైననే మనకు క్లోజింగ్ లభించింది ఫ్రెండ్స్. కాబట్టి స్టాప్ లాస్ హిట్ కాలేదు. ఎప్పుడైనా స్టాప్ లాస్ హిట్ కావాలంటే క్లోజింగ్ అనేది మనకు బిలో అంటే లెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కన్నా బిలో మనకు క్లోజింగ్ ఇస్తే స్టాప్ లాస్ హిట్ అయినట్టుగా. కాబట్టి దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఆల్రెడీ మనం ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసినామో అది హోల్డ్ చేసుకొని స్టాప్ లాస్ హిట్ అయితే ఎగ్జిట్ అయిపోవాలి, అదర్వైజ్ హోల్డ్లో ఉండాలి ఫ్రెండ్స్. అయితే ఇంకో స్టాక్ గురించి కూడా మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఆ స్టాక్ పేరు గోద్రేజ్ గోద్రేజ్ ఆగ్రో ఆగ్రోవెట్. ఓకే, అయితే ఈ స్టాక్ అయితే ఇంకా మనం అనాలిసిస్ చేసుకున్న ఆ ప్రైస్ లోపలనే ఉంది ఫ్రెండ్స్. కాబట్టి దీంట్లో ఇప్పుడు స్టాప్ లాస్ అనేది హిట్ అయ్యే ఛాన్సెస్ ఆల్మోస్ట్ చాలా దూరం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి భయపడేది ఏం అవసరం లేదు. ఏదైనా స్టాక్ సరే ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్ ఉంటుంది, స్టాక్ మార్కెట్లో అప్ డౌన్ నడుస్తూ ఉంటుంది. కానీ స్టాప్ లాస్ని మనం రెస్పెక్ట్ చేసుకుంటా మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినామంటే మంచి ప్రాఫిట్లో ఉంటాము. అయితే ఈ వీక్లో మనము ఏ స్టాక్ గురించి అయితే అనాలిసిస్ చేయబోతున్నామో ఆ స్టాక్ పేరు ఇక్కడ నేను ఇప్పుడు టైప్ చేస్తున్నాను చూడండి. ఆ స్టాక్ పేరు ఇంద్రప్రస్థ ప్రస్థ గ్యాస్. అయితే ఈ ఇంద్రప్రస్థ గ్యాస్ చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్గా మనకు బ్రేక్అవుట్ ఇచ్చిందో చూడండి. దీంట్లో కూడా యాజ్ it ఈజ్గా మనకు నిఫ్టీ గ్యా ఆయిల్ అండ్ గ్యాస్ ఇండెక్స్ ఏ విధంగా అయితే డబ్ల్యూ ప్యాటర్న్ ఏర్పడిందో దీంట్లో కూడా సేమ్ టు సేమ్ అదే విధంగా ఒక మంచి ప్యాటర్న్ ఏర్పడింది ఫ్రెండ్స్. చూస్తే మీరు చూడండి, ఇక్కడ మీకు తెలుస్తుంది కరెక్ట్గా ఈ నెక్ లైన్లో మనకు ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. కాబట్టి మనము ఇంద్రప్రస్థ గ్యాస్లో మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఇది కరెక్ట్ సమయం ఉంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి price two hundred and twenty six closing ఇచ్చేసింది. అయితే ఇటు నుంచి దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా మనం ఆల్మోస్ట్గా టూ హండ్రెడ్ రేంజ్ వరకు కూడా మనము ఈ స్టాక్లో బై చేసుకోవచ్చు. కానీ స్టాప్ లాస్ పెట్టుకోవాలంటే మీరు సేఫ్ అతి సేఫ్ ఉండాలంటే ఇక్కడ వన్ నైంటీ స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. కానీ అది అవసరం లేదు ఫ్రెండ్స్. స్టాప్ లాస్ పెట్టుకోవాలంటే ఇక్కడ బిలో ఏదైతే ఉందో ఇది వన్ సెవెంటీ స్టాప్ లాస్ ఉంది. వన్ సెవెంటీ స్టాప్ లాస్ పెట్టుకొని మీరు ఈ స్టాక్లో హోల్డ్లో ఉంటే మీకు మంచి ప్రాఫిట్ అవుతుంది లాంగ్ టర్మ్లో. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏదైనా స్టాక్ గురించి అయితే నేను చెప్తూ ఉంటాను. ఇది నా టెక్నికల్ అనాలిసిస్ పరంగా నేను అనుభవం కోసము అంటే ఎడ్యుకేషన్ పరంగా మాత్రమే నేను వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు టిప్ ఇవ్వడం, గైడెన్స్ ఇవ్వడం నేను చేస్తలేను. నా అనుభవం మీకు షేర్ చేస్తున్నాను. ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మీరు అనాలిసిస్ చేసుకోండి. మీకు కరెక్ట్గా అనిపిస్తేనే మాత్రము మీరు బై చేయండి, అదర్వైజ్ వదిలేయండి ఫ్రెండ్స్. అయితే టార్గెట్ అనేది ఫస్ట్ టార్గెట్ వస్తుంది మనకు ఆల్మోస్ట్గా టూ ఎయిటీ. ఓకే, టూ ఎయిటీని బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మనకు ఆల్మోస్ట్గా త్రీ హండ్రెడ్కి ఒక రెసిస్టెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. త్రీ హండ్రెడ్ని కూడా బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మాత్రం మనకు ఒక మంచి మల్టీ బ్యాగర్ స్టాక్ అయ్యేలా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మీరు లాంగ్ టర్మ్లో చూస్తే మీకు త్రీ హండ్రెడ్ది రెసిస్టెన్స్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆల్మోస్ట్గా two ninety five eighty five to ninety వరకు రెసిస్టెన్స్ ఉంది. ఆల్మోస్ట్గా ఈ రెండు రెసిస్టెన్స్లు దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి మనకు ఇప్పుడు ఈ టార్గెట్ తొందరగా అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీక్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.